చేయించుకుంటున్నాడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకున్నాడు, ఆ నియోజకవర్గానికి జాగ్రత్తగా తీసుకెళ్తున్నాడు.
హ్మ్. అవును.
ఎక్కడ ఏ కాంట్రవర్సీస్ లేదు,
మన వందే భారత్ వచ్చిందిగా నరసాపురం నుంచి. హ్మ్.
అదే ఏ రౌడీజాలు లేవు, ఏ గొడవలు లేవు, సిస్టమేటిక్గా నడిపించుకెళ్తున్నాడు చేసుకెళ్తున్నాడు.
హ్మ్. అదే. హ్మ్. ఆయన పని ఆయన చేసుకెళ్ళిపోతున్నారు.
పబ్లిక్లో కూడా పార్టీకి ప్రయోజనమే కదా, స్టీల్ ప్లాంట్ ఇష్యూలో కానీ ఇవన్నీ కూడా కూటమితో ఎక్కడ ఏ గొడవలు లేవు కదా.
అంతే. అంతే. అవును.
పాకా సత్యనారాయణ సిస్టమేటిక్గా మాట్లాడుతున్నారు, చేయాల్సింది చేసుకుంటూ వెళ్తున్నాడు.
హ్మ్.
సోము వీర్రాజు కూల్, తనకి ఇచ్చిన పని దాంట్లో మాట్లాడడం వరకు చేసుకెళ్తున్నారు.
అంతే.
అంటే పార్టీ నిర్ణయానికి బద్దులుగా పార్టీ బాధ్యత ఎట్లాగా అన్నది చేసుకెళ్లారు వీళ్ళు. అదే సందర్భంలో జాతీయ స్థాయిలోనైనా వాళ్ళ ఆలోచన ధోరణి అట్లాగే ఉంటుంది.
అవును.
ఇప్పుడు గడ్కరీ పేరు అంతకుముందు ఎవరికి తెలుసు? లేకపోతే నడ్డా మన సౌత్ ఇండియాకైతే తెలియదు కదా, నార్త్ ఇండియాలో ఆ వాళ్ళలో హిమాచల్ ప్రదేశ్లో ఉన్నోని పట్టుకెళ్ళారు అప్పుడు.
హ్మ్. హ్మ్. అవును.
ఎక్కడ హిమాచల్ ప్రదేశ్ నడ్డా? ఒక మారుమూల హిమాచల్ ప్రదేశ్లో ఉన్నోడు దేశంలో ప్రభుత్వాన్ని నడపగలుగుతాడు.
అదే గదా!
అదే ఒక పార్టీ దేశం మొత్తం నడపగలిగే పార్టీని
హ్మ్. హ్మ్.
బట్ నడిపాడు కదా ఆయన ఎన్నాళ్ళు కూడా, ఆయన హయాంలోనే కదా ఎన్నికలు జరిగినాయి, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఇవన్నీ గెలిచినాయి.
హ్మ్. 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 హ్మ్.
మరి జరిగింది కదా, సాధ్యమైంది కదా.
అవును. అవును.
అట్లాగే ఇప్పుడు నవీన్ అయినా సరే అంతే.
హ్మ్.
ఒకటేంటంటే భారతీయ జనతా పార్టీ పుట్టాక, అంటే అంతకుముందు జనసంఘ్ నుంచి భారతీయ జనతా పార్టీ మారింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ భారతీయ జనతా పార్టీ అన్నటువంటి పుట్టిన టైంకి పుట్టనోడిన,
హ్మ్. అవును. అంతే. హ్మ్.
భారతీయ జనతా పార్టీ పుట్టిన తర్వాత పుట్టినవాడిన నవీన్.
అవును. అవును.
మిగతా వాళ్ళందరూ జనసంఘ్ టైంలో పుట్టినోళ్ళు, పెరిగినోళ్ళు.
అవును. సీనియర్. హ్మ్. అంతే. హ్మ్.
50